అందరికీ నమస్కారం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇటువంటి వీడియోలు కనుక చూడకపోతే మీకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. నేను ఏ కంపెనీకి కానీ ఏ సంస్థకు కానీ వ్యతిరేకమైతే కాదు. ఎందుకంటే నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్లు, నా సబ్స్క్రైబర్ నా రైతులు ఎవరు కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క రైతు కూడా మార్కెట్లో కలిసిన ఫీల్డ్కి వెళ్ళినా ప్రతిరోజు కూడా నిత్యం మనకు సలహా సూచనలు ఇస్తూ ఉంటారు. నష్టపోయిన రైతులు వారి యొక్క అనుభవాన్ని కూడా తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మార్కెట్లో జరిగే మోసాలను, అదేవిధంగా మార్కెట్లో జరిగిన రైతుకు నష్టాన్ని ప్రతిదీ కూడా రైతు ఎలాంటి సీడ్ ఎంచుకోవాలి, ఏ సీడ్ ఎంచుకుంటే బాగుంటుంది ప్రతిదీ కూడా చెప్తూ ఉన్నారు. వీడియో పూర్తిగా చూడండి. ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో మాత్రమే వీడియో అప్లోడ్ చేయడం జరిగింది.
ఒక సీడ్ అమ్ముడు పోతుంది అనుకో, ఆ సీడ్ని ఏం చేస్తారు, బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేసేది ఏం చేస్తారు, ఉంటుంది.
మీరు ఒక యువ రైతుగా చాలా సంవత్సరాల నుంచి మీకు అనుభవం ఉంది. అయితే ఇప్పుడు సీడ్ విషయంలో ఎలా ఎంచుకోవాలి? ఇప్పుడు సీడ్ మిక్స్ రావడం వలన మార్కెట్లో కొనుగోలు చేయలేదు. సో అది నకిలీ సీడ్ అని మనకు అంచనాకు రావడం జరిగింది. అయితే సీడ్ ఎలా ఎంచుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు మీరు ఇప్పుడు దాకా ఎదుర్కొన్నారు, దాని గురించి చెప్పండి.
కొన్ని కంపెనీలు ఉంటాయండి, మంచి కంపెనీలు చూసి సీడ్ ఎంచుకోవాలి. మనం ఎప్పటికి వేస్తాం కొన్ని కంపెనీలు అవి వేసుకోవాలి. అడ్వాన్స్ బుకింగ్ అనేది అంటే మామూలు కంపెనీ ఉన్న వాళ్ళు అడ్వాన్స్ బుకింగ్ కోసం బయటికి రావడం జరుగుతుంది. ఇక్కడ పండింది అక్కడ పండింది అని మనకు కొన్ని ఇది చూపించడం అనేది జరుగుతుంది. కొన్ని ఫోన్లలో ఫోటోలు కానీ బయట మ్యాప్ చూపించడం, క్యాట్లాగ్ చూపించి మనకు విత్తనాలు సేల్ చేయడం జరుగుతుంది వాళ్ళు.
ఓకే.
అట్లాంటి విత్తనాలను అమ్మడం వల్ల ఆయన బయటకు వచ్చి బిల్లు రాస్తాడు. ఆయనకు ఒక షాప్ ఉండదు, ఏముండదు. అదే షాప్ దగ్గర పోతే మనం ఏదైనా అడగడానికి కానీ, ఏవో సార్ దగ్గర పోయి అడగడానికి కానీ, ఎక్కడ పోయి అయినా అడగడానికి మనకు వీలు ఉంటుంది. అదే బయట కొంటే మనకి ఏం ఉండదు కదా. కొంతమంది అవుట్ వేరే స్టేట్కి పోయి కూడా తీసుకొస్తున్నారు.
అవును.
అట్లా కూడా చాలా మోసపోవడం జరుగుతుంది రైతులు. ఈ సీడ్ విషయంలో మాత్రం రైతులు అవగాహనతోనే జాగ్రత్తగా రైతులు ఒకరొకరు మాట్లాడుకుని ఏది తీసుకొస్తే బాగుంటుంది, ఏ షాపుకు పోతే బాగుంటుంది, మనకు ఏ షాప్ అయితే భరోసా ఉంటుంది అని అనుకుని పోయి సీడ్ తీసుకురావడం అనేది చేస్తేనే కొంచెం మొలక ఎత్తకపోయినా కానీ, రేపు బొబ్బరగా వచ్చినా కానీ కాయ మొత్తం ఏ విధంగా కాయకపోవడం అనేది మనం పోయి షాపులో అదే సీడ్ ప్రాబ్లమే, అది సీడ్ ప్రాబ్లంతో అది చిన్న కాయల ప్రాబ్లంతో వస్తున్నాయి అన్ని సీడ్ ప్రాబ్లమే మొత్తం.
ఈసారి చాలా వరకు చిన్న కాయలు రావడం జరిగింది సార్. అన్న ఇప్పుడు అది సీడ్ మిక్స్ లో అది ఏ ప్రాబ్లం, అది ఏ సీడ్ అని ఇచ్చారు మీరు? తేజనే ఇచ్చారు కానీ తేజ కాదు అది.
తేజ కాదు అది. కొన్ని ఏం చేస్తారంటే ఫెయిల్యూర్ సీడ్ వస్తుంది. ఇంతకుముందు మన మొబైల్ కూడా కొన్ని జరిగినాయి అట్లా. ఇప్పుడు కూడా కొంచెం ఇప్పుడు అవకతవకలు చాలా జరుగుతాయి సీడ్స్ అనేది. ఇప్పుడు మనకు రైతులను మోసం చేయడానికి ఎన్నో కంపెనీలు పుట్టగొడుగులా పుట్టుకొచ్చి బయట అమ్ముకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నప్పుడు మీకు ఒకవేళ పండగ జర్మినేషన్ ప్రాబ్లం వచ్చినా మీకు వచ్చి మళ్ళీ చూస్తున్నారా వాళ్ళు?
కంపెనీలు వాళ్ళు రారండి, ఇక వాళ్ళు ఇక అక్కడి నుంచి రారు. వాళ్ళకి ఏముంటుంది, షాపు అనేది ఉండదు కదా. ఏమంటే ఇప్పుడు అమ్ముకో వాళ్ళు రారు, ఇక వాళ్ళు రారు కాబట్టి ఏదైనా మన షాప్ ఉంటేనే మన షాప్ దగ్గర పోయి పట్టుకుంటాం. ఇక వాళ్ళకు లైసెన్స్ ఉంటాయి, వాళ్ళకు పట్టుకుంటే ఏ సార్ వాళ్ళ షాప్ పర్మిషన్ అయినా క్యాన్సిల్ చేస్తారు, ఏదో ఒకటి నడుస్తుంది. వాళ్ళకి ఏముండదు కదా బయటకు వచ్చి అమ్మేటోళ్ళకు. అది
సో ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలుగా సాగిస్తున్నారు ఈ మిరప సాగు?
ఇప్పుడు మా నాన్న వాళ్ళు అయితే ఇక దగ్గర దగ్గర 30-40 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మేమైతే ఇప్పుడు ఈ 15-20 సంవత్సరాల నుంచి మేము వస్తున్నాం.
మిరప సాగు చేస్తున్నారు.
మిరప.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మీరు మొత్తం?
నేను 4 ఎకరాలు ఇస్తా.
4 ఎకరాలు వేస్తారు. మొత్తం సన్న వేస్తారా, లావు వేస్తారా?
సన్న వేస్తున్నాం మేము ఇప్పుడైతే.
సో మొత్తానికి సీడ్ ఇప్పుడు రోజు రోజుకు సీడ్ కాస్ట్ అనేది పెరుగుతుంది, కానీ మన మార్కెట్లో డిమాండ్ అంతగా లేకపోవడం, అంటే గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. ఒక ప్యాకెట్ చూసినట్లయితే మనం 300 రూపాయల నుంచి తీసుకున్నాం ప్యాకెట్లు, ఇప్పుడు 700, 750, 800, 1000 రూపాయలు దాకా పోతుంది.
ఏందంటే ఇప్పుడు ఏమంటారు దీన్ని అంటే సిండికేట్ అంటారు. సిండికేట్ ఇప్పుడు ఒక సీడ్ అమ్ముడు పోతుంది అనుకో, ఆ సీడ్ని ఏం చేస్తారు? బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేసేది ఏం చేస్తారు? ఉంటుంది, దానికి కావాల్సిన అన్ని సీడ్స్ కంపెనీ వాళ్ళు కూడా పంపిస్తారు. కానీ ఇక్కడ సిండికేట్ అయ్యి ఇక్కడ షాప్ వాళ్ళు సిండికేట్ అయ్యి ఆ ఒక్క విత్తనాన్ని రేటు ఒకదాన్ని పెంచుతారు. మనకి ఇప్పుడు డిమాండ్ మార్కెట్లో ఏం డిమాండ్ ఉన్నది, దానికి రేటు అనేది పెంచడం అనేది జరుగుతుంది.
సో ఇప్పుడు రైతులకు కొద్దిగా మనకు సేఫ్ ఉండాలంటే ఇప్పుడు ఎలా ఎంచుకొని సాగు చేస్తే బెటర్ అన్న ఈసారి?
మన ఏరియాలో ఎటువంటి విత్తనాలు పండినాయి ఈ సంవత్సరం? ఇప్పుడు మన చుట్టూ 10 మంది రైతులు వేసినాం. ఆ రైతుకు ఏ విత్తనం పండింది, వేసిన రైతు కంపెనీ ఎక్కడిది, అది మంచిదా కాదా అనేది ఆలోచించి అనేది కూడా ఎంచుకోవాలి. మనకు తెలిసినవి కూడా కొన్ని ఎంచుకొని మంచి బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయి, వాటిని ఎంచుకుంటే మనకు భరోసా ఉంటుంది. ఆ కంపెనీ వాళ్ళు కూడా మనకు వచ్చి చూస్తారు, ఏ ప్రాబ్లం వచ్చినా చూస్తారు. మనకు ఏమైనా ప్రాబ్లం మొలక ఎత్తకపోయినా ఏం ఎత్తకపోయినా వాళ్ళు మన దగ్గర వచ్చి మనకి చేస్తే మనకు వేరే ఏదైనా చేయొచ్చు, అది ఉంటుంది. కానీ బయట మాత్రం కొనుక్కోవడం జరగదు.
సో చూసారు కదండి, మనతో యువ రైతు కూడా ప్రతిదీ కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మీరు జాగ్రత్తగా ఉండండి, అడ్వాన్స్గా బుకింగ్ చేసి నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా మన రైతులు చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఒక నకిలీ సీడ్ రావడం, మార్కెట్లో ఆ కాయలను కొనుగోలు చేయకపోవడం, ఇటువంటి ఇబ్బందులు చూశారు కాబట్టి ప్రతిదీ కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఈరోజు సమాచారం. సీడ్ ఇంకా టైం ఉంది, కొనకండి, కొద్దిగా వెయిట్ చేయండి. ఏ ఒక్క సీడ్ని ఇదే సీడ్ బుక్ చేసుకోమని కానీ, ఇదే సీడ్ కొనమని కానీ, ఇదే సీడ్ తీసుకోమని కానీ ఏ రైతుకైతే నేను ఎప్పుడు చెప్పలేదు, చెప్పను కూడా. టాప్ 1, టాప్ 2లు, టాప్ 1లు కూడా మనం ఎప్పుడూ పెట్టలేదు. రైతులు గమనించాలి. నేల స్వభావాన్ని బట్టి, భూమిని బట్టి ఎక్కడ ఏ విత్తనం సెట్ అవుతుంది, ఏ సీడ్ పండుతుంది అనేది చెప్పడానికి మనకైతే చాలామంది రైతులు కూడా లాస్ట్ ఇయర్ సలహా ఇచ్చాను. ఈ సంవత్సరం కూడా నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్క రైతు కూడా సలహా ఇస్తూ ఉన్నాను.